హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘ సభ్యులు, ఇతర సభ్యులు అందరూ బాగైతే ఉన్నారని నేను అనుకుంటున్నాను. మీకు సంఘ సభ్యులకు ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. బ్యాంకు లోన్లు కానీ, శ్రీనిధి లోన్లు కానీ సంబంధించిన లోన్లు తీసుకునేటప్పుడు మీరు ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. బ్యాంక్ లోన్ తీసుకున్నారు, ఫస్ట్ లోన్ అయినా సెకండ్ లోన్ అయినా 50,000 అనుకుందాం. 5 లక్షలు వస్తాయి 10 మందికి. 5 లక్షలకి మీకు ప్రాసెసింగ్ ఫీజు ఎంత, వడ్డీ ఎంత, రూపాయ, రూపాయి పదా, బ్యాంకు తీరు కూడా ఉంటుందండి. ఎస్బీఐ ఒకటి, Indian bank, Andhra bank, bank తీరులో కూడా మీకు వడ్డీల శాతం దాన్ని బట్టి నిర్ణయించడం ఉంటుంది. అవి తెలుసుకోవాలి ముఖ్యంగా మీరు లోన్ తీసుకునేటప్పుడు. 50,000 తీసుకొని మనం నెలకిస్తే ఎంత, ఎంతగా ఎన్ని కిస్తీలు, 25 నెలలు పెట్టుకుంటారా, 20 నెలలు పెట్టుకుంటారా, ఎంత పడుతుంది, 25 నెలలకి 20 నెలలకి ఎంత పడుతుంది, మరి మనం తీసుకున్న దానికి ఎక్కువ పడుతుందా అనేది ముందు తెలుసుకోవాలి. లోన్ వస్తుంది, తీసుకున్న తర్వాత కట్టేటప్పుడు ఇంత పడుతుందా, మేము ఎంత అనుకోలేదు, మాకు ముందే చెప్పొద్దా అంటే ముందే చెప్పడం విషయం వాళ్ళు చెప్పాలి, బాధ్యతగా తెలుసుకోవాలి. మీరు కూడా మీ బాధ్యత కూడా ఉండాలి. ముఖ్యంగా మనం తీసుకున్న లోన్ కట్టేది మనం, మనకి ఎంత వడ్డీ పడుతుంది, ఎన్ని నెలలు కడితే ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా అని తెలుసుకోవాలి. ఇప్పుడు శ్రీనిధి లోన్లకు కూడా అంతే ఉంటుంది. సేమ్ బ్యాంక్ లోన్లకి ఎట్లా పడుతుందో శ్రీనిధి లోన్లకు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ కట్ చేయడము, లక్షకు 2% దానికి ప్రాసెసింగ్ ఫీజు తీయడము, అవన్నీ ఉంటాయంట ఈ శ్రీనిధి దాంట్లో కూడా. మనం అవన్నీ కట్టి మరి తెలుసుకొని కట్టుకోవాలి. అత్యవసరం ఉంటేనే మీరు బ్యాంకు లోన్ కానీ శ్రీనిధి లోన్ కానీ తీసుకోవాలి. బ్యాంకు లోన్ అని మనము క్యాజువల్గా తీసుకుంటాం, కడతాం. శ్రీనిధి లోన్లు అయితే బిజినెస్ సంబంధించిన వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. మామూలుగా మనం తీసుకొని ఇంకా బ్యాంకు లోను వడ్డీ తక్కువ పడుతుంది, శ్రీనిధి కంటే బ్యాంకు లోన్ వడ్డీ తక్కువ పడుతుంది. మనము లక్ష తీసుకున్నాం అనుకో, మినిమం 15,000 అట్లా, 25 నెలలు పెట్టుకున్నా 30 నెలలు పెట్టుకున్నా 15,000, 17,000 బ్యాంకు తీరు 17 లాస్ట్కి. ఇదైతే 25,000 అట్లా పడుతుంది శ్రీనిధిది. ప్రాసెసింగును ఇన్సూరెన్స్ మొత్తం 28,000 అట్లా పడుతుంది లక్షకు. దీన్ని చూసుకుంటే మనకు బ్యాంకుదే బాగున్నది. కాబట్టి మీరు బ్యాంకులనే మరొకసారి శ్రీశైలం అయినా తీసుకోండి, శ్రీనిధి తీసుకోండి. కాకపోతే మీరు షాప్ పర్పస్గా తీసుకున్నట్టయితే ఉపయోగం ఉంటుంది. మామూలుగా కావాలనుకున్న దానికి కూడా శ్రీనిధికి వెళ్ళకండి. మీ దాంట్లో 10 మందిలో బిజినెస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇప్పియండి, వాళ్ళు తీసుకోండి. వడ్డీ అనేది తెలుసుకొని తీసుకోండి.
ఇప్పుడు లక్ష తీసుకుంటే ఎంత? 30, ఫస్ట్ స్టార్టింగ్ శ్రీనిధిలో ఇదివరకు 30 ఉండేది, ఇప్పుడు 50 అయింది. ఆ 50,000 తీసుకుంటే ఎంత, ఇన్సూరెన్స్ ఎంత, ప్రాసెసింగ్ ఫీజు ఎంత అనేది మీరు తెలుసుకున్న తర్వాత తీసుకోండి. కొంతమంది ఏమైందంటే ఇప్పుడు మా దాంట్లో శ్రీనిధికి సంబంధించి మా సమైక్యల లోన్లు తీసుకున్నారు. రెండు సంఘాలు అయితే ఒక సంఘం వాళ్ళు సరిగా కట్టడం లేదు, ఒక సంఘం వాళ్ళు కడుతున్నారు. వాళ్ళు 1 లక్ష తీసుకొని 25 నెలలు పెట్టుకున్నారు. మాకు ఇంత వడ్డీ పడుతుందా, మాకు తెలియదు అని అన్నది నాకు అందుకే మీకు డౌట్ వచ్చి మా సంఘాన్ని వాళ్ళ సభ్యులకు చెప్పేది మీకు చెప్పాలని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు శ్రీనిధి తీసుకునేటప్పుడు, కొట్టించుకునేటప్పుడు మీ పేరు మీద లోన్ ఎంత కొడుతున్నారు దాని ప్రాసెస్ తెలుసుకున్నాకనే తీసుకోండి. ఓకేనండి. మీరు ఏ లోన్లకైనా ముందస్తుగా మీరు అన్నీ తెలుసుకొని తీసుకోండి. ఓకేనా? మరి ఇంకేమైనా డౌట్లు ఉంటే లోన్ల పైన, బ్యాంక్ లింకేజ్ పైన, శ్రీనిధి లోన్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.